అన్నీ ఉంటాయి, ఇటు అటు ఉంటాయి, రెండు రకాలుగా ఉంటాయి. ప్రతి వ్యవస్థలోనూ లోపాలు ఉంటాయి, ప్రతి వ్యవస్థలోనూ తప్పు చేసేవాళ్ళు ఉంటారు అని చెప్పి ఒక ఇన్స్టిట్యూషన్ మొత్తాన్ని మనం బ్లేమ్ చేయకూడదు. ఇప్పుడు ఆ పుష్ప సినిమాలో తప్పు చేసిన పోలీస్ అధికారిని బట్టలు తీసుకొట్టే అధికారం సినిమా హీరోకున్నప్పుడు, ఒక సినిమా డైరెక్టర్కు ఉన్నప్పుడు, మీడియా స్వభావాన్ని ప్రశ్నించే అధికారం పోలీస్ అధికారికి ఉండదా? మరి అంటే పోలీస్ అధికారులు ఓన్లీ తిండి దానికైనా ఉన్నారా? నాకు అర్థం కాదు లాజిక్. అయితే అధికారంలో ఉన్నవారు కనుక కొంత సంయమనం పాటించాలని అడగచ్చు. కానీ మీడియా అంతా నిజాయితీగా ఉన్నట్లు, మీడియాని ఏమీ అనద్దు అన్నట్లు, నిజాయితీ పనులు మీడియాలో ఉన్నారు, పోలీసులు కూడా ఉన్నారు. ఇప్పుడు పుష్ప సినిమాలో బట్టలు తీసి కొట్టిన పోలీస్ అధికారి నిజాయితీ పరుడు కాదు కదా అని కొట్టారు కదా. మీరు అలాగే నిజాయితీ లేని మీడియాని తిట్టండి, కానీ మొత్తం మీడియాను తిట్టడం కరెక్ట్ కాదు. మీడియా అంతా అమ్ముడు పోయింది, మీడియా అంతా బాట్ ఓవర్, మీడియా సిగ్గుపడాలని మొత్తం మీడియా అనడం కరెక్ట్ కాదు. ఇదే మీడియా పోలీస్ కమిషనర్ రిలీజ్ చేసిన 10 నిమిషాల వీడియో కూడా చూపెట్టింది. మరి వాళ్ళు అప్పుడు పోలీసులు డబ్బులు ఇద్దరు చూపెట్టిందా? కమిషనర్ డబ్బులు ఇద్దరు చూపెట్టలే కదా. అది చూపెట్టారు, ఇదే చూపెట్టారు. అందువల్ల మొత్తం మీడియాను కానీ, మొత్తం పోలీస్ కానీ, మొత్తం ఇన్స్టిట్యూషన్ ఎప్పుడూ మనం ప్రశ్నించకూడదు. కొంతమంది వ్యక్తులు, కొంతమంది ఇండివిజువల్స్ కానీ ఆర్గనైజేషన్ తప్పు చేస్తే ఖచ్చితంగా వాళ్ళని అడగాలి. కానీ ఒక వ్యవస్థ పైన విశ్వాసం పోయేలా మొత్తం వ్యవస్థ పైన కామెంట్ చేయడం కరెక్ట్ కాదు.